నెల్లూరు జిల్లా రాజకీయాల్లో MP vemireddy ప్రభాకర్ రెడ్డిని అజాత శత్రువుగా అభివర్ణించారు chandrababu నాయుడు. వేమిరెడ్డి tdpలో చేరడంతో జిల్లాలో వైసీపీ ఖాళీ అవుతుందని జోస్యం చెప్పారు ఆయన. నెల్లూరులో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు chandrababu. ఈ సందర్భంగా సీఎం జగన్ పై తీవ్ర విమర్శలు చేశారు ఆయన. సొంత చెల్లెళ్లను టిష్యూ పేపర్లా వాడుకుని jagan వదిలేశారని ఆరోపించారు.
అదేవిధంగా
కానీ ఇక్కడ మీరు చూస్తే సొంత చెల్లెల్ని ఎన్నికల ముందు పాదయాత్ర చేపించి ఊరూరు తిప్పి ఎట్లా ఉపయోగించుకున్నాడో మీరు చూశారు. అంటే టిష్యూ పేపర్ బాత్రూమ్ మారిగా వాడుకొని ఈ అమ్మాయి ఆ టిష్యూ పేపర్ బారేసినట్టు ఇప్పుడు చెల్లెలు వదిలేసే పరిస్థితికి వచ్చాడు. ఏమి న్యాయమో నాకైతే అర్థం కాలేదు. అందరితో పర్వాలేదు, కుటుంబాల్లో తగరాదులు వస్తాయి, నేను ఎక్కడ తప్పు పట్టను. కుటుంబాల్లో తగరాదు వచ్చినా మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, సోషల్ మీడియాలో ఆవిడ నీ పైన పోరాడుతుందని ఆమె పుట్టిక పైన కూడా నీచంగా మాట్లాడావు. నీ సోదరి, నీ తల్లి, ఒక తల్లి ఒక మగబిడ్డనే ఒక ఆడబిడ్డను ఇచ్చేస్తే నీ సొంత చెల్లి ఎక్కడ ఆవిడ పుట్టుకను కూడా నీచంగా చిత్రీకరిస్తా ఉంటే నీ తల్లికి అవమానం కాదా?
మాజీ మంత్రి anilkumar పైన ఈ పర్యటనలో పరోక్ష విమర్శలు చేశారు chandrababu. మొన్నటి వరకు మంత్రిగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఎగిరెగిరి పడ్డాడని, ఇప్పుడు పల్నాడు ప్రజలు బుల్లెట్ దింపితే చెన్నై పారిపోయాడని విమర్శించారు.
ఇక్కడే ఒక నాయకుడున్నాడు, మొన్నటి వరకు ఎగిరెగిరి పడ్డాడు ఇక్కడ నెల్లూరు నడివీధుల్లో. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఆగలేదు, కన్ను మిన్ను కానరాలేదు. మన కర్మ, ఆయన కూడా మంత్రి అయిపోయాడు. మొన్న బదిలీలో ఒక్క తన్నుదంతే పక్క జిల్లా కాదు 3 జిల్లాలకు అవతల పోయి పడిపోయాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు అనేవాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు, ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది, అవునా కాదా? రేపు దిగుతుంది పల్నాడులో బుల్లెట్ కరెక్ట్ గా దిగి మళ్ళీ తిరుగు తపాలాలో ఎక్కడికి వస్తాడు? చెన్నై పోతాడు. ఇక్కడే ఒక నాయకుడున్నాడు.
chandrababu పర్యటనలో వేమిరెడ్డి దంపతులతో పాటు పలువురు వైసీపీ నాయకులు tdpలో చేరారు. నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ సైతం పసుపు శిబిరంలోకి వచ్చేశారు. మాజీ మంత్రి anilkumar కు రూప్ కుమార్ బాబాయ్ అవుతారు. దేవుని ఆశీస్సులతో తన పరిధిలో ప్రజలకు సేవ చేస్తానని ఈ సందర్భంగా వేమిరెడ్డి చెప్పారు.
తో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. నాకు మీ అందరి మద్దతు ఉండాలా. భవిష్యత్తులో వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను ప్రజలకు ఉపయోగపడే మరిన్ని మంచి పనులు చేస్తానని నాపై నమ్మకం ఉంచి తెలుగుదేశం పార్టీలోకి చేరిన ప్రతి ఒక్కరికి నేను మీ మనిషిగా ఎల్లప్పుడూ పార్టీలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ప్రజలకు మరింత సేవ చేసేదానికే నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ.